నమస్తే అందరికీ, welcome to Sunlight Properties. నా పేరు విజయ్. నేను ఈరోజు బోడుపల్ మున్సిపాలిటీ లొకేషన్లో చెర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్లో 200 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్ట్ చేస్తున్న G+1 హౌస్తో ముందుకు రావడం జరిగింది. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్, ప్రైస్ విషయం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషన్ వీడియో. ఎలాంటి బ్రోకరేజ్ పే చేయకుండా స్క్రీన్ పైన వస్తున్న బిల్డర్ నెంబర్ కాల్ చేసి ఈ హౌస్ విజిట్ చేసి ఇక్కడున్న ఏరియా అంతా క్లియర్గా చెక్ చేసుకుని హౌస్ అనేది బుక్ చేసుకోవచ్చండి. ఎవరికైనా ఫుల్ లెంత్ వీడియో చూడడానికి టైం లేని వాళ్ళ గురించి ఛానల్ డిస్క్రిప్షన్లో, వీడియో డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఇవ్వడం జరిగింది. ఇన్స్టాగ్రామ్లో చూసినట్లయితే ఈ హౌస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ విత్ ఇన్ 1 మినిట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని ప్రమోట్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి. మేము అతి తక్కువ బడ్జెట్లో ప్రమోట్ చేస్తాము. అండ్ ఈ హౌస్ యొక్క లొకేషన్ డీటెయిల్స్లో భాగంగా చెర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడ వరకు రూట్ మ్యాప్ అంతా క్లియర్గా కవర్ చేసి హౌస్ యొక్క డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ చెర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి హౌస్ వరకు రూట్ మ్యాప్ అంతా క్లియర్గా కవర్ చేసి హౌస్ దగ్గరికి రావడం జరిగిందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. G+2 permission తీసుకొని G+1 construction చేస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి 2 BHK provide చేస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్లో 3 BHK provide చేస్తున్నారు. విత్ లిఫ్ట్ ప్రొవిజన్ తోటి ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నారండి. ఎక్సలెంట్ డైమెన్షన్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. 30 into 60 dimension, 200 square yard అవుతుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి 2 BHK యొక్క ప్లానింగ్ ఏ విధంగా ఉంది, అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 3 BHK plan ఏ విధంగా ఉంది, అండ్ ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్ అంతా చూపిస్తూ రేటు విషయం కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హౌస్ యొక్క ఎలివేషన్ పార్ట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. చాలా గ్రాండ్గా లుక్ ఉండే విధంగా ఎలివేషన్ పార్ట్ ఇవ్వడం జరుగుతుంది. చాలా నీట్గా ఇక్కడ ఎలివేషన్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అండ్ హౌస్ యొక్క డైమెన్షన్ అది 30 into 60 డైమెన్షన్లో ఉంటుంది. అండ్ హౌస్కి వచ్చేసి ఇండివిజువల్గా బోర్ వేయించారు. సఫిషియెంట్గా వాటర్ వచ్చాయని చెప్తున్నారండి. ఏదైతే బోర్ వేయించారో ఈ బోర్ నుంచి వాటర్ ఉన్నాయి కదా, ఇదే వాటర్ నుంచి హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి పైప్ అనేది కూడా క్లియర్గా చూపిస్తున్నాము. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి పార్కింగ్ ఏరియా చూసుకున్నట్లయితే చాలా విశాలంగా రావడం జరుగుతుంది.
ఇక్కడ చిన్న సైజ్ కార్లు వచ్చేసి మనకి 2 కార్లు పార్కింగ్ చేసుకునే విధంగా పార్కింగ్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. లేదంటే ఒక పెద్ద ఎస్యూవీ పార్క్ చేసుకొని ఒక 4 బైకులు పార్కింగ్ చేసుకునే విధంగా పార్కింగ్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ హౌస్కి వచ్చేసి ఇక్కడ సంప్ ఏరియా ప్రొవైడ్ చేస్తారు. సంప్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ అదేవిధంగా ఇటువైపు ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా అనేది చూపిస్తున్నామండి. ఒకసారి ఇక్కడ కాంపౌండ్ వాల్కి సంబంధించిన వర్క్ కంప్లీట్ అయిందంటే సెట్ బ్యాక్ ఏరియా అనేది చాలా నీట్గా అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఏదైతే వర్క్ చేస్తున్నారో ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 2 BHKకి సంబంధించినటువంటి ఏరియా అండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఓపెన్ ఏరియా వదులుతున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి లిఫ్ట్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారండి. లిఫ్ట్ ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ మనకి స్టెప్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. స్టెప్స్ దగ్గర వచ్చేసి వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి లిఫ్ట్ ప్రొవిజన్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఒక మంచి బ్రాండెడ్ లిఫ్ట్ వచ్చే విధంగా అండ్ 4 to 6 members capacity ఉన్న లిఫ్ట్ వచ్చే విధంగా ఇక్కడ లిఫ్ట్ ఏరియాకి సంబంధించిన ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 2 BHKకి సంబంధించినటువంటి వర్క్ అనేది జరుగుతుందండి. వాల్స్కి సంబంధించిన వర్క్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ చౌకోట్ అనేది కూడా క్లియర్గా కవర్ చేస్తున్నాము. 100% వుడ్ తోటి, దట్టు మనకి టేక్ వుడ్ తోటి చేయించడం జరిగింది. హాల్ ఏరియా చూసుకున్నట్లయితే చాలా స్పేసెస్గా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. విశాలంగా ఉన్నటువంటి హాల్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఓపెన్ కిచెన్ రావడం జరుగుతుందండి. ఓపెన్ కిచెన్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఈ హౌస్ కన్స్ట్రక్షన్లో వాడుతున్న బ్రిక్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. పూర్తిగా రెడ్ బ్రిక్స్ తోటి కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇక్కడ వెంటిలేషన్ వచ్చే విధంగా ప్లానింగ్ చేయడం జరిగిందండి. వాస్తు మెయింటైన్ చేస్తూ వెంటిలేషన్ రావడానికి పెద్ద సైజుగా ఉన్నటువంటి విండోస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి పూజా రూమ్ సంబంధించిన ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 2 BHKకి సంబంధించిన మాస్టర్ బెడ్రూమ్ ఏరియా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ దీనికి సంబంధించినటువంటి చౌకోట్ అనేది క్లియర్గా కవర్ చేయడం జరుగుతుంది. బెడ్రూమ్ ఏరియా చూసుకున్నట్లయితే చాలా విశాలంగా రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి వెంటిలేషన్ సంబంధించినటువంటి విండో వర్క్ అనేది క్లియర్గా చూపిస్తున్నాము. అండ్ నెక్స్ట్ అదే విధంగా ఇక్కడ వచ్చేసి మనకి అటాచ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేస్తున్నారు. వాష్రూమ్ చూసుకున్నట్లయితే స్పేసెస్గా కన్స్ట్రక్ట్ చేస్తున్నారండి. పెద్ద సైజ్గా వాష్రూమ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ సీలింగ్ హైట్ చూసుకున్నట్లయితే 12 ఫీట్ వరకు ఇక్కడ సీలింగ్ హైట్ తీసుకోవడం మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అవుతుంది.
ఇది వచ్చేసి
చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించినటువంటి చౌకోట్ ఏరియా క్లియర్గా కవర్ చేస్తున్నాము. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే మనకి మంచి సైజ్గా రావడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 3 BHK plan అంతా క్లియర్గా కవర్ చేసి టెర్రస్ పైనకి వెళ్ళేసి లొకేషన్ అంతా చూపిస్తూ హౌస్ యొక్క రేట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ రావడం జరిగింది.
ఫ్లోర్కి రావడం.
ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి లిఫ్ట్కి సంబంధించిన ప్రొవిజన్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ ఏరియా రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే కారిడార్ ఏరియా ప్రొవైడ్ చేస్తారండి. పెద్ద సైజుగా ఉన్నటువంటి కారిడార్ ఏరియా రావడం జరుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి వాస్తు ప్రకారంగా ఇటువైపు వచ్చేసి మనకి సెట్ బ్యాక్ ఏరియా తీసుకోవడం జరిగింది. సెట్ బ్యాక్ ఏరియా చూసినట్లయితే మనకి చాలా పెద్ద సైజుగా రావడం జరిగింది. ఈజీగా 2 మెంబర్స్ మూవ్మెంట్ ఉండే విధంగా ఇక్కడ సెట్ బ్యాక్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 3 BHKకి సంబంధించిన మెయిన్ చౌకోట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. 100% వుడ్ తోటి, టేక్ వుడ్ తోటి పెట్టించినటువంటి చౌకోట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. హైట్ ప్రకారంగా చూసుకున్నట్లయితే మనకి చాలా హైట్గా రావడం జరిగింది.
ఇప్పుడు వచ్చేసి నేను హాల్ ఏరియా అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి 3 బెడ్రూమ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. హాల్ ఏరియా చూసుకున్నట్లయితే చాలా విశాలంగా రావడం జరిగింది. ఇటువైపు గమనించినట్లయితే మనకి వెంటిలేషన్ అవడానికి విండో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ నార్త్ వైపు డోర్ ఇవ్వడం జరిగింది. అండ్ సెకండ్ వచ్చేసి మరొక విండో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఆపోజిట్లో చూసినట్లయితే పెద్ద సైజు టీవీ వచ్చే విధంగా టీవీ యూనిట్ పాయింట్ ప్రొవైడ్ చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఓపెన్ కిచెన్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియా రావడం జరుగుతుంది. అండ్ డైనింగ్ ఏరియా దగ్గర వచ్చేసి ఇక్కడ విండో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇటువైపు ఉన్నటువంటి షెల్ఫ్లు అండ్ ఇక్కడ ఉన్నటువంటి ప్లానింగ్ అంతా క్లియర్గా కవర్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ కిచెన్కి ఆనుకొని ఉన్నటువంటి పూజకు సంబంధించిన రూమ్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాము. పూజా రూమ్ అనేది మనకు ఒక రూమ్ లాగా సెటప్ చేశారు, చాలా నీట్గా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేస్తున్నారు. కామన్ వాష్రూమ్ చూసుకున్నట్లయితే మనకి మంచి సైజ్గా రావడం జరిగింది. అండ్ ఇండియన్ టాయిలెట్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి మనం గెస్ట్ బెడ్రూమ్ కింద వాడుకోవచ్చు. అండ్ గెస్ట్ బెడ్రూమ్లో చూసినట్లయితే షెల్ఫ్లు ప్రొవైడ్ చేస్తున్నారు, సజ్జ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వెంటిలేషన్ అవడానికి పెద్ద సైజుగా విండో ప్రొవైడ్ చేస్తున్నారు. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన చౌకట్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అవుతుంది. మాస్టర్ బెడ్రూమ్ అనేది చాలా స్పేసెస్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి పెద్ద సైజ్గా ఉన్నటువంటి విండో ప్రొవైడ్ చేస్తున్నారు, షెల్ఫ్లు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మరొక విండో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో చూసుకున్నట్లయితే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న మాస్టర్ బెడ్రూమ్లో పెద్ద సైజ్గా ఉన్నటువంటి అటాచ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేస్తున్నారు. వాష్రూమ్ అనేది చాలా స్పేసెస్ రావడం జరిగింది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించినటువంటి ఏరియా అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించినటువంటి చౌకట్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చాలా స్పేసెస్ రావడం జరిగింది. ఆపోజిట్లో ఉన్నటువంటి షెల్ఫ్లు అనేది కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ చూసినట్లయితే లోరు ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద సైజ్ విండో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అటాచ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేస్తున్నారు. వాష్రూమ్ చూసుకున్నట్లయితే నీట్గా రావడం జరిగిందండి, పెద్ద సైజ్గా రావడం జరిగింది. టెర్రస్ పైనకి వెళ్ళేసి ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్గా చూపిస్తూ ఈ హౌస్ యొక్క రేట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
టెర్రస్ పైకి రావడం జరిగింది. టెర్రస్ పైనకి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఈ హౌస్ నియర్ బై చూసుకున్నట్లయితే విల్లా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అండ్ చెర్లపల్లి రైల్వే స్టేషన్కి ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ వరంగల్ హైవేలో ఉన్నటువంటి చెంగిచెర్ల చౌరస్తాకి 3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. నియర్ బై చూసుకున్నట్లయితే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి అండ్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. కనెక్టివిటీ ప్రకారంగా చాలా బాగుంటుందండి. అండ్ ఇక్కడ నుంచి చూపిస్తున్నాం కదా బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి వచ్చేసి పోచారం ఐటీకి సంబంధించినటువంటి బిల్డింగ్స్ అండి. సో షార్ట్ కట్లో వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా 1.5 కిలోమీటర్స్ టు 1 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. ఎక్సలెంట్ లొకేషన్లో ఉంటుందండి. హౌస్ వచ్చేసి 200 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. G+2 permission తీసుకొని G+1గా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఈ హౌస్ యొక్క రేట్ అన్నది 1,60,00,000 చెప్తున్నారు. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. And up to 80% bank loan available ఉంటుంది. స్క్రీన్ పైన వస్తున్న బిల్డర్ నెంబర్ కాల్ చేసి ఎలాంటి బ్రోకరేజ్ పే చేయకుండా డైరెక్ట్గా ఈ హౌస్ అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.